రీసెంట్గా సమంత మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది. శుభం అంటూ ఒక సినిమా తీసింది, ఓ ప్రొడక్షన్ కంపెనీ పెట్టింది, అంతా బాగానే ఉంది. మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది సమంత, ఆల్ the best అనుకున్నాం. కానీ రాజ్ పిత్రే అని ఈ రాజ్ పిత్రేతో ప్రేమలో పడ్డట్టుగా వార్తలు వస్తున్నాయి. నాగచైతన్య రెండో పెళ్లి చేసుకున్నప్పుడు, లీగల్గా డివోర్స్ తీసుకున్నప్పుడు సమంత ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? కాబట్టి ఈ రాజ్తో ఫోటోలు దిగింది కాబట్టి రాజ్ అనే వ్యక్తితో పెళ్లి అంటూ వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు వైరల్గా మారడం వల్ల రాజ్ భార్య ట్వీట్ చేసింది, రాజ్ నా ఆశీర్వాదం నీకెప్పుడూ ఉంటుంది అని. మ్యాటర్ మీకు అర్థమైంది అనుకుంటాను. రాజ్ అనే వ్యక్తికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. సమంతకి కూడా ఆల్రెడీ పెళ్ళైపోయి ఆ పెళ్లి కంటే ముందు కూడా ఎన్నో డేటింగ్లు ఎన్నో అయిపోయినాయి. మొత్తానికి లీగల్గా డైవర్స్ తీసుకొని సింగిల్గా ఉంటున్న సమంతకి రాజ్ పరిచయం అయిన తర్వాత ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో భాగంగా రాజ్ భుజం మీద ఇలా పడుకొని ఒక ఫోటో దిగింది. ఇది వైరల్ అవడంతో రాజ్ పెళ్ళానికి మండింది. మండి ఒక ట్వీట్ పెట్టింది. నేను అస్తమానం నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను, నా కళ్ళల్లో నువ్వే, నా చెవుల్లో నువ్వే, ముక్కుల్లో నువ్వే అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది రాజ్ భార్య. అంటే ఏంటి అర్థం? నువ్వు పొరపాటున కూడా సమంతతో పుచ్చుకు పుచ్చుకు వద్దు, నీకు నేనున్నాను అంటే పెళ్ళాముంది అన్న సంగతి నువ్వు గుర్తు పెట్టుకో. పబ్లిక్లో ఏదేదో ఊహించుకుంటున్నారు, కర్మకాలి నువ్వు ఆ సమంతను పెళ్లి చేసుకుంటే నా కళ్ళు నేను పొడుచుకొని సత్తా అనే విధంగా ట్వీట్ పెట్టింది. కాబట్టి సమంతకి రాజుకు ఉన్న మ్యాటరు ఏమీ లేదు, జస్ట్ ఫ్రెండ్షిప్లో భాగంగానే. మరి భుజం మీద తలపెట్టి పడుకోవడం అంటే అవి సమంతకే తెలియాలి, ఆ రాజుగాడికే తెలియాలి. ఏమో ఇంకెక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో వాళ్ళిద్దరికే తెలియాలి. మొత్తానికైతే రెండో పెళ్ళి లేదు, వాళ్ళిద్దరి మధ్యన లవ్ అఫేర్ లేదు. అలాంటి జిమ్ ట్రైనర్తో కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుంటుంది సమంత. అంత మాత్రాన జిమ్ ట్రైనర్తో పుచ్చుకు పుచ్చుకో అని మనం అనుకోలేం కదా, అదొక కల్చరు, దాంట్లో ఏమీ లేదు అనుకుంటారు. డేటింగ్ చేసి కూడా ఏమీ లేదనుకుంటారు వాళ్ళు. డేటింగ్లు చేసి ఒకే రూమ్లో బట్టలు లేకుండా పడుకొని కూడా తెల్లవారులేచి ఏం లేదే it's a friendship అనేవాళ్ళు కూడా ఉన్నారు. సమంతని ఏమైనా అంటే హర్ట్ అయితే అందులో తప్పు ఉంటే మీరేమైనా అనుకోవచ్చు, నో ప్రాబ్లం. Thank you.